Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ బాను. ఈరోజు స్వీటీ కిచెన్లో హెల్తీగా జొన్న పిండితో పూరీలు అయితే ప్రిపేర్ చేస్తున్నా. అవునండి, జొన్న పిండితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆరోగ్యంకి ఆరోగ్యం, రుచికి రుచి. మైదా పిండితో ప్రిపేర్ చేసుకొని తింటే డైజెషన్ అవ్వదనే ప్రాబ్లం ఉంటుంది. అదే మరి జొన్న పిండితో ప్రిపేర్ చేసుకొని తిన్నామంటే డైజెషన్ ప్రాబ్లం కూడా ఉండదు. ఫైబర్ బాగా ఎక్కువ ఉండడం వల్ల డైజెషన్ కూడా చాలా బాగా అవుతుంది, టేస్టీగా ఉంటాయి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులోకి అర టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కోర్సుగా మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఇందులోకి ఒక 4 పచ్చిమిర్చిలని తుంచి వేసేసుకుందాం. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా తీసుకొని తుంచి వేసేసుకొని దీన్ని కూడా కోర్సుగా మిక్సీ పట్టుకుందాం. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ పచ్చి కరివేపాకు కూడా వేసుకుందాం. వాటర్ ఏమీ యాడ్ చేసుకోకుండా కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను వాటర్ వద్దనేసి. చూడండి, ఈ విధంగా రావాలి కోర్సుగా. మరీ పల్చ ఆకాకుంటే కూడా మనకి బాగోదు, పూరీలు చక్కగా పొంగవు. ఈ విధంగా కోర్సుగా ఉంటే మనకి మధ్య మధ్యలో తినే టైంలో తాగుతూ ఉంటే కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. పక్కన పెట్టుకొని మిక్సింగ్ బౌల్ తీసుకొని జల్లెడ తీసుకొని నేను ఇక్కడ చూపిస్తున్నాను, ఇది జొన్నలు ఆడించిన జొన్న పిండి అన్నట్టు ఒక కప్పు తీసుకున్నాను. జల్లెడలోకి వేసేసుకొని మనం ఆడించిన పిండి కాబట్టి అందులో జొన్నలు పిసురు లాంటిది ఎక్కువ ఉంటుంది కాబట్టి జల్లించుకుందాం. నేను తీసుకున్న కప్పుతో అరకప్పుకినే ఇంకా తక్కువే అన్నట్టు గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే పావు కప్పు శనగపిండి, చూడండి అరకప్పుకిన తక్కువే అన్నట్టు. శనగపిండి ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసి దాని ప్లేస్లో కూడా గోధుమ పిండి వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తాన్ని జల్లించుకుందాం. ఇది జొన్నలు ఆడించిన పిండి కాబట్టి తప్పనిసరిగా జల్లించి తీసుకోవాలి. అదే మీరు బయట షాప్లో కొన్నది ఉంటే, ప్యాకెట్స్లో కొన్నది ఉంటే కనుక అలాగే వేసుకున్నా కూడా సరిపోతుంది. చూడండి, ఈ విధంగా జొన్నల్లాగా పిసురు లాంటిది కూడా ఉంటుంది. తీసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక 2 టీ స్పూన్ల తెల్ల నువ్వులు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మనము టేస్ట్కి సరిపడా సాల్ట్ ఒక అర టీ స్పూన్ వేసుకొని ఇందులోనే పసుపు కాస్త కలర్ కోసం వేసుకుంటున్నాను, లేదంటే స్కిప్ చేసేయచ్చు. కొత్తిమీర మనం మిక్సీ పట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని కూడా వేసేసుకొని ఇప్పుడు ఇందులో కాచిన నీళ్ళు వేసుకోవాలి. జొన్నపిండి ఎక్కువ జిగురు ఉండదు కాబట్టి మనం ఇక్కడ వేడి చేసిన నీళ్ళు, బాగా మరిగించిన నీళ్ళని వేసేసుకోవాలి. కొన్ని కొన్ని వేసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మరీ సాఫ్ట్గా కలపకండి, కొద్దిగా హార్డ్గానే ఉండాలి. అప్పుడే మనకి పూరీలు అనేవి చక్కగా పొంగుతూ వస్తాయి. వేడిగా ఉంటాయి కాబట్టి కాస్త స్పూన్తో ఈ విధంగా మిక్స్ చేసి తర్వాత చేతి సహాయంతో పిండిని బాగా నీట్ చేసుకోవాలి. చాలామందికి పూరీలు తినాలనే క్రేవింగ్స్ అయితే ఉంటాయండి. హెల్త్ పర్పస్గా చూస్తేనేమో వద్దని చెప్తూ ఉంటారు. మరి అలాంటి వారు మైదా పిండితో ప్రిపేర్ చేసుకుంటే డైజెషన్ అవ్వదని టెన్షన్ ఉంటుంది కదా.
అలాంటి వారు ఈ విధంగా జొన్న పిండితో ప్రిపేర్ చేసుకొని తినండి. పిల్లలు తిన్నా కూడా పర్లేదు, ఎవరు తిన్నా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. మనకి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోవు. చూడండి, ఈ విధంగా పిండిని అయితే బాగా నీట్ చేసుకోవాలి. మనకి జొన్న పిండిలో జిగురు అనేది బాగా రావాలన్నట్టు ఈ విధంగా ఒక 2-3 నిమిషాల పాటు బాగా నీట్ చేసుకోవాలి. మనకి పిండి ఎంత బాగా నీట్ చేసుకుంటే పూరీలు అనేవి అంత చక్కగా పొంగుతూ వస్తాయి, ప్రతి ఒక్క పూరి కూడా. ఈ విధంగా పిండిని బాగా సాఫ్ట్గా నీట్ చేసుకొని ఇప్పుడు దీనికి కాస్త ఆయిల్ అప్లై చేసి పక్కన పెట్టుకుందాం. అలాగే పెట్టేసామంటే మళ్ళీ పైన పిండి అనేది ఆరిపోతుంది కాబట్టి ఈ విధంగా ఆయిల్ అప్లై చేసి ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టుకుందాం. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం, సరిపోతుంది. పిండి అనేది ఆరకుండా పైన మూత క్లోజ్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. పిండి అనేది చూడండి ఈ విధంగా హార్డ్గా ఉండాలి. మనకి కావాలంటే కొద్దిగా సాఫ్ట్గా అయినా కూడా ఇంకొంచెం పొడి పిండి వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు, గోధుమ పిండి కానీ లేదా జొన్న పిండి కానీ. చూడండి, ఈ విధంగా అన్ని బాల్స్ లాగా అయితే చేసుకుందాం. అన్నీ ఒకే సైజులో చేసుకున్నామంటే మనకి పూరీలు కూడా అన్నీ ఒకే సైజులో వస్తాయి అన్నట్టు. ఈ విధంగా సాఫ్ట్గా బాల్స్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పైన ఆరకుండా పైన మూత క్లోజ్ చేసుకొని ఒక్కొక్కటిగా తీసుకొని చపాతీ పీట మీద ఈ విధంగా ఒత్తేసుకుందాం. కాస్త ఆయిల్ అప్లై చేసుకుందాం చపాతీ పీటకి. పిండి ముద్దని పెట్టి చపాతీ కర్ర కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి. కాస్త వీడియో లాంగ్ అవుతుంది, వీడియోని ఫుల్గా చూసి ఎలా చేశాననేసి మీరు కూడా నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఈ విధంగా మరీ ఎక్కువ ప్రెస్ చేయకుండా లైట్గా ప్రెస్ చేసుకుంటూ పూరీలు అయితే ఒత్తుకోవాలి. మరీ పల్చగా ఉండొద్దు, మరీ మందంగా కూడా ఉండొద్దు. ఇక్కడ చూపించిన విధంగా మీడియంగా అన్నట్టు ఒత్తుకోవాలి. మీకు కనుక పిండి చపాతీలు ఇవి పూరీలు ఎడ్జెస్ కనుక బ్రేక్ అవుతూ ఉంటే ఒకటి బౌల్ తీసుకొని ఏదైనా బాక్స్ కానీ బౌల్ కానీ తీసుకొని కట్ చేసుకున్నారంటే కరెక్ట్గా ఈ షేప్లో అయితే వస్తాయి. చూడండి, నేను చేసిన పూరీలు కూడా నాకు బ్రేక్ అవ్వలేదు, అయినా కూడా కొన్ని ఈ విధంగా కట్ చేసి చూపించాను మీకు. ఆయిల్ బాగా హీట్ అయి ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా పూరి ఒక్కొక్కటిగా వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా పొంగినాయి కదా. మనకి జొన్న పిండితో చేసినా కూడా ఈ విధంగా చక్కగా పొంగుతాయి. మనకి సైడ్లు అనేవి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్స్ లాగా కనిపించిన తర్వాత రెండో సైడ్కి చూడండి ఈ విధంగా టర్న్ చేసుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఈ విధంగా రెండే సైడ్ కూడా కొద్దిసేపు బాగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని తీసేసుకుందాం. చూడండి చక్కగా పొంగింది కదా.
ఇప్పుడు మీకు ఇంకొక పూరి కూడా డీప్ ఫ్రై చేసి చూపిస్తానండి. వేసిన ప్రతి ఒక్క పూరి కూడా చక్కగా పొంగుతాయి. మీకు కనుక ఒకవేళ పొంగలేదంటే కనుక పూరి పైకి తేలిన తర్వాత ఈ విధంగా గరిటెతో కనుక లైట్గా ఈ విధంగా ఆయిల్ వేస్తూ ఉన్నారంటే చక్కగా పొంగుతూ వస్తుంది పూరి అనేది. చూసారు కదా, ప్రతి ఒక్క పూరి కూడా చక్కగా పొంగుతూ వస్తుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. మరి మీరు కూడా ప్రిపేర్ చేసుకుంటారు కదా తప్పకుండా. మీకు కనుక ఈ రెసిపీ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కూడా రండి కమెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేశారంటే నేనైతే రిప్లై ఇస్తాను. చూడండి, ప్రతి ఒక్క పూరి కూడా చక్కగా పొంగుతున్నాయి కదా. ఇప్పుడు ఇక్కడ మనము దేంతో అయినా సర్వ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పూరి సాగు అయితే చేశాను అన్నట్టు, మేము దీనికి సాగునే అంటాము. శనగపిండితో ప్రిపేర్ చేశాను. మరి రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కనుక మనకు కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. చూడండి, చాలా బాగా ఉంటాయి, టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. మీరు కూడా ప్రిపేర్ చేసుకొని నచ్చినట్లయితే మీకు ఎలా కనిపించినాయో మీ ఒపీనియన్ని నాతో షేర్ చేసుకోండి. Thank you for watching. Bye.